Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే work from home job cryptocurrency trader investor. ఈ రోల్లో మీరు ఇంటి నుంచి బిట్కాయిన్, ఎథేరియం మరియు ఇతర క్రిప్టోకరెన్సీస్లో ట్రేడ్ చేసి ఇండిపెండెంట్గా ప్రాఫిట్ జనరేట్ చేయవచ్చు. ఈ జాబ్లో మీరు క్రిప్టో మార్కెట్స్ను అనలైజ్ చేసి ట్రేడింగ్ డెసిషన్స్ తీసుకోవాలి. Technical analysis, charts, market trends, news అప్డేట్స్ను study చేసి బై మరియు సెల్లింగ్ డెసిషన్స్ తీసుకుంటారు. Work timings flexible. Crypto market ఇరవై నాలుగు బై ఏడు ఓపెన్ కాబట్టి మీరు మీ కన్వీనియన్స్కు అనుగుణంగా ట్రేడింగ్ చేయవచ్చు. రోజుకు సుమారు రెండు ఆరు గంటలు డెడికేట్ చేయవచ్చు. Earnings variable, trading skills, market knowledge, risk tolerance ఆధారంగా. ట్రైనింగ్ ప్రొవైడ్ అవుతుంది. ఇందులో technical, financial knowledge, risk management, crypto platforms guidance cover అవుతుంది. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ నల్. ఇలాంటి Work From Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.